కార్యకర్తలు ఎవరు అని చెప్పి ప్రాసెస్ ఒక ప్రాసెస్ ఉంది. అదేవిధంగా ఈ స్థానిక సంస్థలు నవంబర్, డిసెంబర్లోని, జనవరిలో స్థానిక సంస్థలు వస్తున్నాయి. చేయాలనుకున్నా, సర్పంచ్ పోటీ చేయాలనుకున్నా మనము ఇప్పుడే ఇది ఒక కార్యక్రమము, ఒక పార్టీ పరమైన కార్యక్రమం అనుకుని మనం ఇంటి లెవెల్కి పోతే నా యొక్క వాళ్ళకు.
ప్రపంచంలోనే అధికంగా సభ్యత్వం.
జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాయికల్ పట్టణ మరియు రాయికల్ మండల సభ్యత్వ నమోదు అభియాన్ కార్యక్రమానికి వర్క్ షాప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. కృష్ణ మన పార్టీ కార్యకర్తలు కాకున్నా, పార్టీలో లేకున్నా మోదీ గారంటే అభిమానం ఉండి ధర్మం కోసం, న్యాయం కోసం, మన భారతదేశం కోసం తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఉండాలి అధికారంలో అనేటటువంటి భావించేటటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా చాలా మంది బీజేపీ సింపథైజర్స్ మనకు హెల్ప్ చేయడం జరిగింది. యాక్టివ్గా క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగింది. ఎక్కడికక్కడ కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయించడం జరిగింది. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా మన కుటుంబంలో చేర్చుకునేటటువంటి కార్యక్రమం సభ్యత్వ నమోదు కార్యక్రమం. సెప్టెంబర్ ఒకటవ తేదీన నరేంద్ర మోదీ గారు సభ్యత్వం తీసుకొని ఉన్నారు ఢిల్లీలో. సెప్టెంబర్ సెకండ్ నుంచి నేషనల్ వైడ్ స్టార్ట్ అవబోతా ఉంది. సెప్టెంబర్ ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మన జగిత్యాల జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనం లాంచ్ చేయబోతా ఉన్నాం. తదుపరి నెక్స్ట్ డే నుంచి ఎక్కడికక్కడ అన్ని మండలాలలో, పట్టణాలలో కూడా ఈ కార్యక్రమాన్ని యాక్టివ్గా తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహాయజ్ఞం అని చెప్తా ఉన్నాను. ఒక బృహత్కర బాధ్యత మీ అందరి భుజస్కంధాల మీద ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడ నేను కోఆర్డినేట్ చేస్తాను, కానీ ఫీల్డ్ లెవెల్లో నుండి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిది. దయచేసి మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను, మన కుటుంబం కోసం చేస్తున్నాం. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అయిన తర్వాత మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరి పని వారు చేసుకోవాల్సిందే. ఎందుకంటే దేన్నో నమ్ముకొని మనం లేము, మన కష్టాన్ని నమ్ముకొని, మన పనిని నమ్ముకొని పని చేసుకుంటూ ఇటు పార్టీ కోసం, దేశం కోసం, ధర్మం చేసుకు ధర్మం కోసం పనిచేసేటటువంటి వాళ్ళం కాబట్టి ఎవరి పని మీద వాళ్ళు ఉన్నాం. నేను కూడా ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. కానీ ఇది ఒక మంచి కార్యక్రమం. రానున్న స్థానిక సంస్థలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మరొక్కసారి క్యాంపెయిన్ చేసినట్టు మన ప్రజలందరినీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కలిసేటటువంటి ఒక మంచి కార్యక్రమం. మరి ఇంత మంచి సువర్ణ అవకాశాన్ని ఎవరు కూడా చేజార్చుకోకండి. స్వామి కార్యం స్వకార్యం. ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్లో కూడా ఒక కార్యక్రమం వస్తే అదే చెప్పినాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఎవరైతే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా చేస్తాము అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి సదావకాశం. మళ్ళీ ఈ కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్ళి మీకు స్థానికంగా అభిప్రాయం మేరకు నేను చెప్తున్నాను, అనుభవం మేరకు చెప్తున్నాను. మహిళలు అల్ప సంతోషులు.
పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఫిక్స్ అయిందా కోటి రూపాయలు గెలవలేకపోయినాం, కానీ స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి అధికారం సర్పంచ్లకు ఉంది. చెక్ పవర్ ఉంటుంది సర్పంచ్లకి. ఎంపీపీలకి అధికారాలు మంచి అధికారం ఉంటుంది, నిర్ణయాధికారం ఉంటుంది. ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అన్న ఏమంటారు, సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది మనం చేజార్చుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా మనం ఇది చేయాల్సిందే. ఎందుకంటే నా కోసం తిరిగింది, ఎంపీ గారి కోసం తిరిగింది, ఎంపీ గారి మాటకి నేను మీకు చెప్తా ఉన్నా. ఇప్పుడు మేము మీకోసం తిరుగుతాం, మీరు చేయాల్సింది ఒక్కటే. దయచేసి ఇట్లాంటి కార్యక్రమాల్లో యాక్టివ్ ఉండండి. ఎందుకంటే మిగతా పనులప్పుడు డిస్టర్బ్ చేయం. ఇట్లాంటిది రెండేళ్ళు, అక్టోబర్, ఇప్పుడు సెప్టెంబర్ ఉంది, సెప్టెంబర్ మంత్ మొత్తం ప్రాథమిక సభ్యత్వాలు, ప్రైమరీ మెంబర్షిప్స్ ఉంటాయి, ఇవి ఫ్రీగా చేయడమే. తర్వాత వచ్చే అక్టోబర్ మంత్ మొత్తం క్రియాశీలక సభ్యత్వాలు ఉంటాయి. ఎవరైతే క్రియాశీల సభ్యులుగా చే చేసుకుందామని అనుకుంటారో, సభ్యత్వం చేసుకుందామని అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ప్రాథమిక సభ్యత్వం చేసుకోవాల్సిందే. క్రియాశీలక సభ్యత్వానికి కొంత అమౌంట్ పే చేయడం ఉంటుంది, ఇవి మాత్రం ఫ్రీగానే ఉంటుంది. సో అది మేము చేసుకుంటాము, క్రియాశీలక చేసుకుంటాం సభ్యత్వం అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రైమరీ మెంబర్షిప్ తీసుకోవాల్సిందే. ఇది కూడా చెప్తా ఉన్నాను. క్రియాశీలక సభ్యత్వం చేసుకోవాలంటే కంపల్సరీ రెండు వందల సభ్యత్వాలు చేయించాల్సిందే. సభ్యత్వ నమోదు పద్ధతులు, పది కోట్ల పైన సభ్యత్వాలు ఉన్నటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే సభ్యత్వ నమోదు చేసుకోవాలంటే మూడు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటి మిస్డ్ కాల్ ఇవ్వడం, double eight double zero double zero two zero two four ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. ఇప్పుడు ఇవ్వకండి మిస్డ్ కాల్, ఇప్పుడు పనిచేయదు, యాక్టివ్ కాలే number. After September second active అవుతుంది ఈ నెంబర్. ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ఒకటి, నమో యాప్ ద్వారా ఒకటి. నమో యాప్ అయితే అందరికీ ఉండి ఉంటుంది. చాలా మంది మన సింపథైజర్స్ కూడా నమో యాప్ని చేసి పెట్టుకున్నారు, మోదీ గారి ప్రోగ్రామ్స్ చూద్దాం ఎప్పటికప్పుడు. సో లేకపోతే చేసుకొని పెట్టుకోండి, మన వాళ్ళకు కూడా అందరికీ చెప్పండి. ఇది ఒకటి. ఇంకొకటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా, ఇది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం మేము.